హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tribal culture activities. ఫ్రెండ్స్, ఈరోజైతే మా గిరిజన ప్రాంతంలో పశువుల శాలలను మీకు చూపిస్తున్నాను. పశువులు ఏ విధంగా మరి తమ శాలలో ఉంటున్నాయో దాని గురించి ఒక వీడియో మీకు చేస్తున్నాను. మరి ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా మీరందరూ కూడా చూడండి. నచ్చితే లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చూపిస్తాను అయితే. ఓకే, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మేకల శాల. ఇది మేకల శాల ఫ్రెండ్స్, ఇది చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి మేకలు, ఇది మేకల శాల. ఈ మేకల శాల కూడా ఇంకా రిపేర్ చేయాలి, చాలా ఇబ్బంది పడుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ మేకలు. ఇప్పుడు మీకు పశువులను చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, పశువులు ఈ విధంగా, మరి పశువుల శాల ఈ విధంగా మరి మేము తయారు చేసి ఇస్తాము. మరి అవి తడవకుండా ఉండడానికి ఇదిగోండి కలప కూడా కోసామండి. కలప కూడా కోసేసి రిపేర్లు కోసేసి వాటికి పెంకు పైన ఏమో పెంకు వేస్తాం ఫ్రెండ్స్, చూడండి. ఇదిగోండి, ఇవి పశువుల శాల అనమాట. ఈ బల్లలు తీసేసి పశువులు మొదలేటప్పుడు ఈ బల్లలు తీసేయాలి. చూడండి ఫ్రెండ్స్, పశువులు ఉన్నాయి. రాత్రిపూట పడుకుంటాయి, పగటిపూట ఈ విధంగానే ఉంటాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ సిమెంట్తో తయారు చేసామండి. ఇది అంటే కింద అవి పడుకోవడానికి ఇబ్బంది పడతాయి కదా అనుకుని సిమెంట్తో తయారు చేసాము. ఇది మొత్తం సిమెంట్తో తయారు చేసింది. ఇది ఇంకో పశువుల శాల చూపిస్తున్నాను. ఇంకో పశువుల శాల, ఇంకో పశువుల శాల ఫ్రెండ్స్, ఇది చూడండి. ఇది పశువులు చూస్తున్నాయి చూడండి. ఇది కూడా సిమెంట్తోనే కట్టారు ఫ్రెండ్స్ కింద. ఓకే, ఇంకో పశువుల శాల కూడా చూపిస్తాను. ఇక్కడైతే రేకులు వేసారు ఫ్రెండ్స్, చూడండి. ఇది రేకులు వేసారు, ఇది మేకల శాల.
ఇదిగోండి మేకలు. తిను బండరాలు కూడా వేస్తారు ఫ్రెండ్స్, మేకలు తింటాయి కదా అనుకుని. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో ఇక్కడ పైన కవర్ వేసి వీళ్ళకు పెంకు అందుబాటులో లేని కారణంగా ఈ విధంగా కవర్ కప్పడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, చూపిస్తాను చూడండి. బయట ఒకటి మేక ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇవి కూడా సిమెంట్తోనే కింద సిమెంట్తో కట్టడం జరిగింది చూడండి మేకలు. ఇది డ్యామేజ్ అయింది, దీన్ని కూడా రిపేర్ చేయాలి. సిమెంట్తో కింద కట్టినప్పుడు వాటికి బాగుంటాయి కదా, అందుకని సిమెంట్తో మరి కట్టడం జరిగింది. ఇదిగోండి ఫ్రెండ్స్.